Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మనం మన ఛానల్లో చెప్పినట్లుగానే నిన్నటి రోజున మీకు చెప్పాను, ఖచ్చితంగా రైతు భరోసాకు సంబంధించి పెండింగ్ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం వేయడానికి సిద్ధమైపోయిందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. మరి ఇక్కడ డేట్ అయితే ప్రకటించేసింది అనమాట. అంటే ప్రభుత్వం ఏం చేసిందంటే మా చాలా మంచి ఉద్దేశంతో రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి rythu bharosa ద్వారా ఎవరికి డబ్బులు వేసిందని చూస్తే ముఖ్యంగా ఇక్కడ కేవలం నాలుగు ఎకరాల వారికి మాత్రమే జనవరి ఇరవై ఆరున ఈ పథకం విడుదల చేస్తే దాదాపు నాలుగు నెలలకు నాలుగు ఎకరాలకు మాత్రమే డబ్బులను అయితే విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి నాలుగు ఎకరాల లోపునటువంటి రైతులకు మాత్రమే డబ్బులు పడ్డాయి, మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే పడలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి కూడా, అంటే మరొక వారం రోజులు అనుకోండి, వారం రోజుల తర్వాత నుంచి కూడా మీకు నాలుగు ఎకరాల నుంచి కూడా దాదాపు పది ఎకరాల వరకు కూడా rythu bharosa సాయాన్ని అందిస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు rythu bharosa కోసం. మరి ప్రభుత్వం అరకొరగానే ఈ సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, లేట్ లేకుండా ప్రతి రైతుకు కూడా ఈ రైతు భరోసాను అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించేసింది అనమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. అలాగే మనకు ఇటీవల నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మరి మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఈ రైతు గుర్తింపు కార్డు. మరి ఈ కార్డు కూడా మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఈ కార్డుకు అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ కార్డు ద్వారా అనేక ప్రయోజనాలు అయితే అందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి, మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు వీడియో లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మనకు మేలు చేయలేకపోతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులు ఎప్పుడూ కూడా పంటలు వేసుకోవడానికి వడ్డీ వ్యాపారుల దగ్గర వడ్డీ డబ్బులు తెచ్చుకుని పెట్టుబడులు పెట్టి మనకు రైతులు కానీ కా కౌలు రైతులు కానీ భూమి ఉన్నటువంటి రైతులు కానీ వీళ్ళు ఏం చేస్తారంటే, అంటే భూమి ఉన్నటువంటి రైతులకైతే క్రాప్ లోన్లు ఇవి వస్తాయి. మరి కౌలుకు చేసే వాళ్ళ పరిస్థితి అయితే దారుణం. మరి ఇక్కడ ప్రభుత్వం కౌలు రైతులకు కూడా ఈ రైతు భరోసాను అందిస్తామని చెప్పింది. కానీ ఇప్పటి వరకు కౌలు రైతులకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదన్నమాట. ప్రస్తుతానికి భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే పైసలు అయితే విడుదల చేస్తూ ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో కౌలు రైతులకు అలాగే భూమి ఉన్నటువంటి రైతులకు తప్పకుండా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి మాట ఇచ్చారు. మరి పదహైదు వేలు ఇస్తామన్నారు. కానీ సాంకేతిక కారణాలు, నిధుల కొరత వల్ల మరొక మూడు వేల రూపాయలు తగ్గించేసి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. మరి పన్నెండు వేల రూపాయల డబ్బుల్ని మనకు జనవరిలో ప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి జనవరిలో ప్రారంభిస్తే ఇప్పటికి కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాలేదన్నమాట. జనవరిలో విడుదల చేస్తే కేవలం నాలుగు ఎకరాల వారికి మాత్రమే rythu bharosa ఇప్పటి వరకు జమ కావడం జరిగింది. మిగిలినటువంటి వారికి యొక్క డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. మరి ఈ విధంగా జమ కాకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాట ప్రకారం చూస్తే ఎన్ని ఎకరాలున్నా కూడా rythu bharosa ఇస్తామన్నారంటే, గత ప్రభుత్వం కూడా రైతు బంధు కింద కేసీఆర్ గారు ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చారు. పది ఎకరాలున్నా, ఇరవై ఎకరాలున్నా, ముప్పై ఎకరాలున్నా కూడా ఆయన రైతు బంధు కింద ఎకరానికి ఐదు వేలు ఇచ్చారు. ఇక మరొక వెయ్యి రూపాయలు పెంచి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆరు వేలు ఇస్తుంది ఎకరానికి. యాసంగిలో ఆరు వేలు, వానాకాలంలో ఆరు వేలు. ఇప్పుడు యాసంగి పూర్తయిపోయి మళ్ళీ కూడా వానాకాలం సీజన్ రాబోతోంది. అయినా కూడా ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది సక్రమంగా విడుదల చేయలేకపోయింది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మనకు ఎప్పుడో డబ్బులు పడాల్సింది, అంటే ఈ నాలుగు నెలలు అయిపోయింది. నాలుగు నెలలకు కూడా నాలుగు ఎకరాల వారికి మాత్రమే పైసలు అయితే విడుదల చేసింది. మరి మిగిలినటువంటి వారికి ఇక్కడ పైసలు జమ అయ్యే ఛాన్సే లేకుండా పోయిందనమాట. మరి ఎట్టకేలకి ఇప్పుడు ప్రభుత్వం అయితే రైతుల బాధను అర్థం చేసుకుని రైతుల సంక్షేమం కోసం ప్రతి రైతుకు కూడా మనకు ఈ నెల ఇరవై మూడు నుంచి నాలుగు ఎకరాల పైన, అంటే దాదాపు ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ముప్పై వేలు ఇట్లా ఐదు ఎకరాల వరకు కూడా మొదటి రోజు, తర్వాత రెండవ రోజు ఆరు ఎకరాలకు, మూడో రోజు ఏడు ఎకరాలకు, ఇట్లా ఎకరానికి ఎకరానికి పెంచుకుంటూ కూడా ఈ యొక్క rythu bharosa పైసలను పూర్తి స్థాయిలో రైతులకు జమ చేసేస్తాం. అది కూడా వచ్చే నెల ముప్పై తారీఖు లోపు, జూన్ ముప్పై తారీఖు లోపు ప్రతి రైతుకు కూడా మనకి యొక్క పైసలను పూర్తి స్థాయిలో అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఈ చిన్న సన్నకారు రైతులందరికీ కూడా ఈ rythu bharosa ద్వారా డబ్బులను అయితే జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా, ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క rythu bharosa ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా గతంలో మాదిరే ఇక్కడ ప్రభుత్వం నాలుగు ఎకరాలకు ఇచ్చింది కదా, మరి నాలుగు ఎకరాలకు ఎవరికైనా పైసలు జమ కాకుండా ఉంటే కూడా ఇప్పటికీ కూడా మీకు పైసలు జమ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మీరు ఏం చేస్తారంటే మీ ఏఓ గారిని కలవండి. ముందుగా నేను చాలా వీడియోల్లో చెప్పాను, మీ ఏఓ గారిని మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ తీసుకెళ్ళి మీ ఏఓ గారిని కలిస్తే ఆయన చెక్ చేసి మీకు ఏ కారణం చేత ఈ పైసలు పడలేదనే విషయాన్ని అక్కడ తెలియజేస్తారు. మరి ఏ కారణం చేత పైసలు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు కరెక్షన్ చేయించుకుంటే అంటే ఈ ఈ ప్రూఫ్స్ తీసుకెళ్ళి మీరు సరి చేసుకుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క rythu bharosa పైసలు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. అలాగే మనకు ప్రధానంగా ఈ యొక్క పైసలు రావాలంటే మనం ఒక రెండు పనులు చేసుకుని ఉండాలి ముందే. మరి ఇప్పటి వరకు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం గొప్ప కాదు, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పైసలు కూడా ఈకేవైసీ ఉంటేనే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి rythu bharosa కూడా ఈకేవైసీ ఉంటేనే వస్తుందన్నమాట. మరి ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. మరి ఈ రెండు విధాలుగా ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఇంట్లో కూర్చునే మీరు మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అని టైప్ చేయండి. దానిపైన సెర్చ్ చేస్తే కింద పిఎం కిసాన్ అని ఒక లింక్ వస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అఫీషియల్ లింక్ అనమాట పిఎం కిసాన్కి సంబంధించి. మరి పిఎం కిసాన్ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు సైట్లోకి వెళ్తారు. అక్కడ మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి, నీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని, ఈకేవైసీ అని, ఇలా అనేక రకాల ఆప్షన్స్ ఉంటాయి. మరి మనకు కావాల్సింది ఏంటంటే ఈకేవైసీ. మరి ఈకేవైసీ ఆప్షన్ పైన మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మరి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ అయిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. మరి ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మనకి ఇక్కడ ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇది ఒక మొదటి పద్ధతి. ఇంట్లో కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీరు ఇంట్లో కూర్చుని చేసుకోవచ్చు అనమాట. లేదు మాకు తెలియదు అనుకుంటే మీరు నేరుగా ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళిపోండి. మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలు. అక్కడికి వెళ్ళేసి మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క ఆ ఈకేవైసీ పూర్తి చేసుకుని, అంటే వేలిముద్ర అనేది వేస్తే అక్కడ ఈకేవైసీ పూర్తి చేస్తారు. మీ ఆధార్ కార్డు ఇవ్వాలి, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్కు ఓటీపీ వస్తుంది. మళ్ళీ కూడా వేలిముద్ర అనేది వేస్తే అక్కడ మీకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేస్తారు. అలాగే మనకు బ్యాంక్ ఖాతా అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్న ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు మనకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు పైసలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా rythu bharosa సాయాన్ని అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పైసల విడుదలకు అంగీకారం తెలిపి అంగీకారం తెలిపి దాని ప్రకారం రైతులకు యొక్క rythu bharosa పైసలను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి గతంలో కూడా చాలా వీడియోల్లో నేను మీకు అందరికీ కూడా గుర్తు చేశాను, ఈ rythu bharosa రావాలన్నా, పిఎం కిసాన్ రావాలన్నా, రైతు రుణమాఫీ రావాలన్నా, వ్యవసాయ యంత్ర పరికరాల సబ్సిడీ రూపంలో రావాలన్నా, డ్రిప్పులు, స్ప్రింక్లర్లు ఇట్లాంటివి మనకు రావాలన్నా, ఇట్లా ఏది రావాలన్నా కూడా మనకు రైతు గుర్తింపు కార్డు అనేది చాలా అవసరం. కేంద్ర ప్రభుత్వం అయితే చాలా ప్రత్యేకంగా తీసుకొచ్చి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏఈఓ గారి దగ్గర మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. మీకు ఒక పదకొండు అంకెలు కలిగినటువంటి ఒక కార్డు అనేది క్రియేట్ చేస్తుంది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం. మరి యొక్క రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. నేరుగా వెళ్ళి ఇప్పుడే మీ పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card xerox, phone number ఉంటే చాలు. మీరు వెంటనే కూడా ఈ యొక్క ఏఈఓ గారిని కలిసి ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డుకు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. దానిని బట్టి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి నెల ఇరవై మూడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆ నాలుగు ఎకరాల నుంచి అంటే ఇరవై నాలుగు వేల రూపాయల నుంచి మొదలుపెట్టి అరవై వేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.